అండి. ఈరోజు మా కోడలి జ్యువెలరీ మీకు చూపించాలనుకుంటున్నాను, గాజులు కానీ జ్యువెలరీ కానీ. కానీ ఇన్ని ఉండినా కూడా ఏమేమి వేసిద్దో కూడా మీకు చూపిస్తానండి. మీతో షేర్ చేసుకోవాలనిపించింది. అనవసరంగా అయితే ఏది కొనండి, కొన్నా కూడా కొనిపించిద్ది, ఇది కావాలి అది కావాలి, ఇది లేదు అది లేదు అంటూ కొనిపించిద్ది. కానీ వేసుకునేది ఏంటో తెలుసా అండి? మీకు చూపిస్తాను చూడండి. సింపుల్గా రెండు గాజులు అటోటి ఇటోటి వేసిద్ది. ఇవన్నీ ఎక్కడ పెట్టుకోవాలో కూడా మాకు తెలియదు అనమాట. ఇవన్నీ మళ్ళీ ఇంకా కొనాలి గాజుల పెట్లు. చూడండి, ఒక్కొక్కటిగా మీకు చూపిస్తాను, వివరిస్తాను. మా కోడలు చెప్పిద్ది అనమాట.
ఇవి హారాలు.
అవి హారాలు అంటండి,
ఇవి neck old model necklace,
old model necklace అంటండి, Chokers అంటండి.
choker. ఇంకా ఇవి వడ్డానాలు.
ఈ వడ్రానాలు అప్పుడులో మాకేం లేవండి. ఇప్పుడు
ఇవేమో డ్రెస్సుల మీదకి వేసుకునే చైన్స్, కొంచెం హెవీ డ్రెస్సుల మీదకి వేసుకునే హెవీ చైన్స్ అన్నమాట.
డ్రెస్సుల మీదకి వేసుకునే చైన్స్ అంట, హెవీ చైన్స్ అంటండి.
ఇవి పాపిడి బిళ్ళలు రెండే ఉన్నాయి, ఇంకా కొనాలి.
పాపిడి బిళ్ళలు ఇంకా ఉన్నాయి అంట కొనాల్సినవి. ఇంకా నేను కొననండి.
మాటీలు.
మాటీలు
ఇవేమో చెంపసవరాలు, రెండు మూడు సెట్లు.
అవి ఏమని చంపరావు సవరాలు మూడు సెట్లు అంట.
ఇవేమో మా హస్బెండ్ నేను అడిగాను ఫస్ట్ టైం నాకు కొనిచ్చారు పట్టీలు అనమాట. ఇవి కాళ్ళకి స్టోన్ పట్టీలు, భలే బాగుండేవి, కానీ జారిపోతున్నాయని తీసి దాచుకున్నా. ఓకే, ఇవి వచ్చి నా రింగ్ కలెక్షన్, నాకు చాలా ఇష్టం ఇది. ఇది మా ఆయన బందర్ నుంచి తీసుకొచ్చారు. అండ్ నేను ఇవన్నీ రింగ్స్ ఇష్టంగా పిచ్చి పిచ్చిగా పెట్టేదాన్ని ఒకప్పుడు. ఇప్పుడు అన్నీ చాలా రింగ్స్ కొనుక్కున్నాను. ఇవి నా రింగ్స్. అండ్ ఇవి వచ్చేసి నేను బ్రేస్లెట్స్ అనమాట. మీరు చూస్తూ ఉంటారు ఈ టైపువి. అండ్ నేను నాకు గోల్డ్వి చాలా నచ్చుతాయి, ఇలాంటి స్టోన్ బ్రేస్లెట్స్. సో ఇలాంటివి ఇంకా ఉండేవి కానీ పారేసాను చాలా వరకు. అండ్ ఇవి వచ్చేసి వాచెస్ అండ్ శారీ పిన్స్. ఇవి వచ్చి నా ఇయర్ రింగ్స్ అండి. చా ఇందులో నేను ఇంక కుక్కాను, ఒక్కొక్క దాంట్లో ఒక నాలుగైదు అలా పెట్టేశాను. లేదా చా ఇంకా ఒక్కొక్కటి దాంట్లో ఒక్కొక్కటి పెడితే అయ్యో అలాంటి ఒక నాలుగైదు బాక్సులు కావాలి. ఒక్కొక్క దాంట్లో మూడు నాలుగు అలా ఉంటాయి. నాకు నేను పెట్టేశాను. రీజన్ ఏంటంటే చాలా కొంటాను కానీ నేను కొన్న సెట్ల మీదకి వస్తే అండ్ ఇయర్ రింగ్స్ నచ్చి కొంటా, కానీ నాకు గోల్డ్ తప్ప పిచ్చి పడవు. ఇవి వచ్చి మిగతా అన్ని బ్యాంగిల్స్. ఇవి నేను కొనలేదు, నాకు సీమంతానికి వచ్చినాయి. ఇవేమో నా పెళ్ళికి సీమంతానికి ముత్తైదులు వేస్తారు కదా చేతికి గాజులు, అవి నేను దాచుకున్నాను. అండ్ పెళ్ళికి నా పెళ్ళికి ప్రధానం అప్పుడు చీరతో పాటు నాకు పంపించిన బ్యాంగిల్ సెట్ ఇది. అండ్ ఇవి వచ్చేసి మెటల్ బ్యాంగిల్స్, నేను మ్యారేజ్కి ముందు కొనుక్కున్నాను, ఇప్పుడు దాకా వాడలేదు, అలానే ఉన్నాయి. ఇవి వచ్చి నాకు హెయిర్ క్లిప్స్ అనమాట.
ఇది నా జడాను సవరం అండి. సవరం సవరం పైన జడేస్తాం కదా అవి. అండ్ ఇవి నేను పర్చేస్ చేసిన బ్యాంగిల్స్, మట్టి బ్యాంగిల్స్. అసలు సీల్ ఓపెన్ కూడా చేయలేదు చాలా అయితే. అండ్ ఇవేమో ఇప్పుడు ఇంకా ప్యాక్ చేయాల్సిన బ్యాంగిల్స్. ఇవి బ్యాంగిల్సే, అయ్యి బ్యాంగిల్సే, అవి బ్యాంగిల్సే, అయ్యి బ్యాంగిల్సే. అండ్ ఇవి వచ్చి నా రబ్బర్ బ్యాండ్స్. ఇది యాక్చువల్లీ త్రీ లేయర్ బాక్స్ అని మీషో నుంచి తీసుకున్నానండి, చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇదేమో కింద ఏమో నేను డిజైన్లు పెట్టుకుంటాను, రెగ్యులర్గా వాడేవి మధ్యలో పైన పెట్టుకుంటాను. నాకు తీసుకోవడానికి ఈజీగా ఉంది, క్లమ్జీ అవ్వకుండా ఉంది. ఒక బాక్స్ లాగా సెట్ అంతా రబ్బర్ బ్యాండ్స్. అండ్ ఇది వచ్చేసి ఇప్పుడు నా అయిపోయిందండి షాపింగ్ అంతా. ఇప్పుడు మా బుడ్డి తల్లి షాపింగ్ చేయాలి కాబట్టి దాని బ్యాంగిల్స్ అనమాట ప్రస్తుతానికి ఉన్నాయి. ఇదేమో దానికి బ్రాస్లెట్, ఇది టైట్ చేస్తే టైట్ అయిద్ది. సో అలా ఇది మా జ్యువెలరీ మాత కొలత.
ఇవండి మా జ్యువెలరీ. మా కోడల వాయిస్ ఎలాగుందో కూడా కామెంట్ చేయండి. Thank you friends.